అందరికీ హాయ్. ఆరు సంవత్సరాల నా నా నిరీక్షణ నెరవేరింది. నా కల నిజమైంది. అదే బ్రహ్మకమలం పువ్వులు విచ్చుకున్నాయి. ఆరు సంవత్సరాల కిందట నా స్నేహితురాలు చిన్న కొమ్మ ఇచ్చారు. అది నేను పిల్లి పిల్లలు పెట్టి ఏడిల్లు తిప్పినట్టు నేను కూడా దాన్ని చాలా చోట్ల తిప్పి చాలా రకాలుగా హింసించాను. అందుకే పూత రాలేదేమో. ఇప్పుడు ప్రాపర్గా ఎలా వేయాలి, ఎక్కడ పెట్టాలి, ఏంటి అనేది తెలిసింది. తెలిసిన తర్వాత చక్కగా మొగ్గలు వచ్చి పువ్వులైతే పూసాయి. ఇది శనివారం రాత్రి తీసిన వీడియో. ఐదున్నరకి ప్రారంభించి పన్నెండు గంటల దాకా విచ్చుకుంటూనే ఉన్నాయి ఆ పువ్వులు. పన్నెండు దాటిన తర్వాత మళ్ళీ ముడుచుకుంటూ పోతున్నాయి. అది దాని స్టోరీ. ఎంత అందమైన అద్భుతమైన పువ్వులు ఇవి, ఇంకా వర్ణించడానికి మాటలు లేవు. రెండు పువ్వులు విచ్చుకున్నాక ఆ ఏరియా అంతా అదొక రకమైన అద్భుతమైన ఫీలింగ్ అయితే కలిగింది. ఒక కా వెలుతురులాగా వచ్చింది. అంత తెల్లని తెలుపు మాట. ఈ లైటింగ్ల కాంతిలో ఆ తెల్లని తెలుపు పువ్వుల మధ్యలో నుంచి ఒక రకమైన అద్భుతమైన ఒక కాంతిలాగా వచ్చిందన్నమాట. నాకైతే అది చాలా గొప్పగా అనిపించింది. నేను లైవ్లో మాట్లాడాను శనివారం రాత్రి వినాయకుడు నిమజ్జనం సందర్భంగా పాటలు సౌండ్లు అన్నీ పడిపోయి, అందుకని లైవ్లో మాట్లాడిన మాటలు తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ ఎడిటింగు సోమవారం పొద్దుట, అంటే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నేను ఎడిటింగ్ చేసి ఈ వీడియో మీకు అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడే ఇచ్చాను వాయిస్ ఓవర్ కూడా. ఇది బ్రహ్మకమలంలో చాలా రకాలు ఉంటాయట. మా అక్కయ్య కూడా ఇచ్చారు ఒకటి. అది ఎలా పూస్తుందో, ఎలా ఏ రకం పూస్తుందో అది కూడా బాగా పెరిగింది మొక్క, చూద్దాం అది కూడా. నా ఈ వీడియో ద్వారా మా అక్కయ్యకు, మా నా స్నేహితురాలకు కృతజ్ఞతలు తెలుపు తెలియజేసుకుంటున్నాను, నాకు ఈ బ్రహ్మకమలం మొక్కని నా దాకా చేరే చేర్చినందుకు. అలాగే ఇందులో ఎరుపు ఉందంట, అది కూడా తెచ్చుకుందాము. చిన్న మొగ్గ దగ్గర నుంచి పువ్వు విచ్చుకునే వరకు నేను తీ వీడియోలు తీసి ఉంచాను. అంటే అతి చిన్న మొగ్గ దగ్గర తీయలేదు, వీడియో పెద్దదైపోద్దని. అవి ఎప్పటికప్పుడు మీకు వీడియోలు షార్ట్ వీడియోల కింద పెట్టేశాను కదా. కొంచెం మొగ్గగా ఉన్నప్పటి నుంచి పువ్వుగా విచ్చుకునే వరకు ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. చూసి ఆనందించండి. మీరు కూడా చూ చూడడం కూడా మంచిదేనట. ఈ మొగ్గ ఈ సైజు నుంచి పెడుతున్నాను. అలాగే నేను కృష్ణుడు నేను రాసి పాడిన ఒక కృష్ణుడి పాటనైతే పెట్టాలనుకుంటున్నాను. కృష్ణుడి పాటను కూడా పెడుతున్నాను. ఈ పువ్వులు చూస్తూ పాట వింటూ మీరు ఆనందిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా పాట వినండి.
వేయి వేణువులు మ్రోయించినావే, నా హృదిలో నీవు ఊయలుగి, సప్తవర్ణాల సంగమ వేళలో కనిపించినావు కనువిందు చేసి, అవనిలో నీవు అణువణువు నిలచి, ఆనందాల బృందావనము చేసి, గోవిందా గోపాల గోవిందా గోపాల గోకులానంద విహారీ రారా ఇటు రారా గోకులానంద విహారీ రారా ఇటు రారా. నీ కాలి అందియలు గల్ గల్ గల్మని నా మదిని పిలిచే రారా రమ్మని. నీ కాలి అందియలు గల్ గల్ గల్మని నా మదిని పిలిచే రారా రమ్మని. నీ చిరునగవులే సిరిమల్లెలుగా తలచి నా మనసు నిండేను పరిమళించి. విశ్వమంతా నీవేలే కృష్ణ, విశ్వమంతా నీవేలే కృష్ణ, కనిపించరావా నవనీత చోరా. నా ప్రేమ ప్రాణం నీకేరా కన్నా, వినిపించలేవా మురళీగానం. గోవిందా గోపాల ముకుందా మాధవ రారా ఇటు రారా.
పాట ఎలా ఉంది? నేనే రాసి స్వయంగా పాడి రికార్డ్ చేసి మీకు ఇలా వినిపి వినిపించిన పాట. అలాగే వీడియో నచ్చిన పాట నచ్చిన కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. బ్రహ్మకమలం పువ్వులు చూస్తే చాలా మంచిదట, లైవ్లో చూసినా ఇలా చూసినా మంచిది అని అందరూ అంటున్నారు. ఇంక ఈ లైటింగ్ చూసారా, నేను దీపాలు పెట్టాను. దీపాల కాంతిలో అదొక రకమైన అద్భుతమైన ఒక అందమైన డెకరేషన్ లాగా కనిపిస్తుంది కదా, అలంకరణ మనం అలంకరించినట్టే కనిపిస్తుంది. కాసేపు విద్యుత్ దీపాలు ఆపేసి ఇలా ఉంచాను, తర్వాత మళ్ళీ లైటింగ్ పెట్టాను. ఎంత బాగున్నదో ఇంకా నేను అలా ఎంజాయ్ చేశాను అన్నమాట. చూడండి మళ్ళీ లైట్లు ఆన్ చేసేసరికి ఏ కలర్ ఎలా మారిందో.
ఈ వీడియో నచ్చితే మీకు మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఎంతకంటే ఎడిటింగ్ చేయడం రాలేదు, స్పీడ్గా పెడతారు చాలామంది. అలా చేయడానికి ప్రయత్నం అయితే చేశాను, రాలేదు. ఇంకా నాకు చేతనైనట్టు చేశాను. నా మీద అభిమానం ఉంచి నాకు ఎంకరేజ్మెంట్ చేసి, నాకు సపోర్ట్ చేసి, నా నా వీడియోలు నచ్చుతున్నాయా లేదో కామెంట్ చేసి మన ఛానల్ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. బ్రహ్మకమలం పువ్వులు మన ఇంట్లో పూసినందుకు చాలా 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 చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తే తరుణం ఈ రోజుకి వచ్చిందని నా మనసుకి ఇంత ఆనందం మాట. ఈ ఆనందం కొద్దీ ఈ వీడియో చేసి పెడుతున్నాను. మీరందరూ చూసి ఆనందిస్తారు అని అందరూ వేసుకోండి. ఇందులో మూడు నాలుగు రకాలు నాకు తెలిసినవి ఉన్నాయి. ఇది పగల పూసేది, మంచి సువాసన వచ్చేది ఎరుపు. నాలుగు విన్నాను, నాలుగు వీడియోల్లో చూశాను. ముందు ముందు సేకరిద్దాం. చాలా ఈజీ మెయింటెనెన్స్, అందరూ వేసుకోండి, ఆనందించండి, ఆనందంగా జీవించండి. ఇది ఎలా వేసుకోవాలి, దీని మెయింటెనెన్స్ ఎలాగా, ఎంత ఈజీ మెయింటెనెన్స్, ఎంత ఈజీగా గ్రో అవుతుంది, ఎంత బాగా పువ్వులు పూస్తుంది, ఈ వివరాలన్నీ మీకు కావాలి అని అనుకునేవారు కామెంట్స్లో తెలియచేయండి. ముందు ముందు కొత్త మొక్క వచ్చినప్పుడు దీని మీద అవగాహన వీడియో చేస్తాను. ఏమంటారు మరి? చూశారు కదా ఎంత బాగుందో. ఒక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈరోజు ఈ వీడియోతో ఎంజాయ్ చేయండి. అందరు బిజీ బిజీగా ఉండుంటారు, గ్రహణం వెళ్ళి శుద్ధులు చేసుకోవడం హడావుడి కదా. కానీ నా ఆత్రం కొద్దీ నేను వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను. మీకు ఎప్పుడు ఖాళీ సమయం దొరికితే అప్పుడు చూడండి ఈ వీడియోని. ఇంతవరకు ఈ విచ్చుకున్న పువ్వులు నేను పన్నెండు గంటల దాకా ఇలా ఉన్నాయి. పన్నెండు దా పన్నెండు పదకొండున్నర దాకా ఇలా ఉన్నాయి. కరెక్ట్గా పన్నెండు అయ్యేసరికి చక్కగా ఇంకా గొప్పగా విచ్చుకున్నాయి. పన్నెండు దాటిన దగ్గర నుంచి మళ్ళీ ముడుచుకోవడం ప్రారంభించాయి. ఈ దేవతా పుష్పాలు మాట ఇవి, వీటిని దేవతా వృక్షాలు అంటారు కదా, అలాగే దేవతా పుష్పాలు బ్రహ్మకమలం, పారిజాతం, చంద్రకాంతలు. చంద్రకాంత కూడా సేమ్ మంచి పరిమళం వస్తూ ఉంటుంది. మన ఇంటి దగ్గర ఉన్నాయి మూడు రంగులు. సాయంత్రం అయ్యేసరికి సంధ్యా సమయం అప్పుడు విరుచుకుంటుంది, సూర్యోదయానికి ముందే ముడుచుకుంటుంది. సేమ్ పారిజాతం కూడా పరిమళాలతో చక్కగా సంధ్యా సమయం అప్పుడు విరుచుకుంటుంది, సూర్యోదయానికి ముందే ముడుచుకుంటుంది. సేమ్ బ్రహ్మకమలం కూడా అంతే, ఈ సూర్యోదయానికి ముందే ఏంటి పన్నెండు పన్నెండు దాటేసరికే ముడుచుకుంది. ఇది దేవతా పుష్పాలు అంటారు. ఈ హిమాలయాల్లో పూస్తాయట ఈ బ్రహ్మకమలాలు. దేవతలు పన్నెండు గంటలకి వచ్చి కోసుకుంటారని ఒక నానుడి. అందుకనే ఇది అంత అద్భుతమైన పువ్వు. ఇంకా ఇంకా పారిజాతం గురించి చెప్పనక్కర్లేదు, అందరికీ తెలిసిందే కదా. అది కూడా మంచి సువాసన నిండిపోతుంది ఆ ఏరియా అంతా, ఎక్కడ పూస్తే అక్కడ. పారిజాతం ఇది తప్పకుండా వేసుకోండి జాగా ఉన్నవాళ్ళు. చంద్రకాంతలు కూడా వేసుకోండి, అది మెడిసినల్ ప్లాంట్ కూడా. ఇలా రకరకాల మనకు తెలియని, నాకు తెలియని చాలా రకాలు ఉన్నాయి పువ్వులైతే. బాయ్, ఇంకా ఇంకా సెలవండి, ఉంటాను, బాయ్. చూశారు కదా ఈ వీడియోని.
ఎంత తక్కువ సమయాన్ని ఎడిటింగ్ చేద్దామన్నా ఇది మొత్తం నేను ఎన్ని వీడియోలు తీసేసానో అన్ని వీడియోల్ని ఫాస్ట్గా ఎడిటింగ్ చేసి పెట్టేద్దాం చిన్న వీడియో కింద అని అనుకో ఊహించుకున్నాను. కానీ నాకు ఎడిటింగ్ రాక నలభై ఎనిమిది నిమిషాలు వచ్చేసింది ఏకంగా. దాన్ని ఇరవై ఏడు నిమిషాలకి తగ్గించాను, తర్వాత పదిహేడు నిమిషాలకు తగ్గించాను, తర్వాత ఇంక ఇది పది నిమిషాలకు తగ్గించాను. ఇంక అంతకంటే తగ్గించలేకపోయానమాట. ఎంత ముక్క ముక్కలు చేసినా కూడా నా ఫోను వేడెక్కిపోతుంది కానీ ఎడిటింగ్ అవ్వట్లేదు. పెద్ద వీడియో బోర్ ఫీల్ అయ్యారని అను బోర్ ఫీల్ అవ్వకుండా చూసారని అనుకుంటున్నాను. ఈ దీపాల కాంతిలో చూడండి ఎంతో అద్భుతంగా ఉందో. ఈ అద్భుతమైన దృశ్యాలు మరి చూడాలి కదా అందరూ. ఇంకా ఓపిక్గా వీక్షించండి. నా పాట ఎలా ఉందో చెప్పండి. ఇంకా పాటలు రాశారా అని అడిగారు. కృష్ణుడి పాటలు, రాముడి పాటలు అయితే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి పాట కూడా ఒకటి ఉంది. ఇంకా లాస్ట్కి ఇంక ఇలా వచ్చిందన్నమాట. పన్నెండు అయ్యేసరికి ఇలా వచ్చాయి పువ్వులు. ఎంత బాగున్నాయో కదా. అదొక రకమైన కాంతి పువ్వు చుట్టూ తెల్లని తెలుపు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా లైవ్లో. ఇంకా ఎంత కళ్ళు కళ్ళల్లో మెరుపులు వచ్చినట్టు అయింది. నాకు అంత ఆనందం వచ్చింది. ఇంక ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఇలా పొద్దున్న పొద్దున్నే వీడియో ఎడిటింగ్ చేసి మీకోసం పంపిస్తున్నాను. బాయ్.